దేశంలో మనమంతా ధైర్యంగా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామంటే అది భారత సైన్యం దయ వల్లే. ఆ సైన్యంలోని ఒకరు మన ఇంటి వాళ్ళు అయితే ఆ ఆనందము గర్వమే వేరు. అలాంటిది అక్కడ ఇంటికో సైనికుడున్నాడు. అక్కడి నుంచి మొదటి, రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా పాల్గొన్న చరిత్ర ఉంది. అదే మిలిటరీ మాధవరం. మిలిటరీ మాధవరం అంటే ఎవరో వ్యక్తి అనుకుంటున్నారా? అసలు మిలిటరీ మాధవరం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఒకసారి చూడండి.
Welcome to Raj News. ముందుగా రాజ్ న్యూస్ ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ సరిహద్దుల్లో తమ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా మనందరికీ సేవలు అందిస్తున్నటువంటి ఆర్మీ సోల్జర్స్ అందరికీ కూడా సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని స్టార్ట్. ప్రస్తుతం నేను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మాధవరం, కాదు కాదు, మిలిటరీ మాధవరంలో ఉన్నాను. ఇక్కడ ప్రతి గుమ్మానికి ఒక ఆర్మీ సోల్జర్ని అందించడం అనేది ఆచారం. ఈ ఆచారం ఎప్పుడు ఎందుకు స్టార్ట్ అయిందో తెలుసుకుందాం పదండి.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలానికి చెందిన గ్రామం మాధవరం. మాధవరంలోని వారంతా మిలిటరీకి చెందినవారే. ఈ గ్రామంలో చాలా మంది ప్రజలు మిలిటరీలో చేరుతూ ఉంటారు. అందుకే ఈ గ్రామాన్ని మిలిటరీ మాధవరం అంటారు. ఇది మండల కేంద్రమైన తాడేపల్లిగూడెం నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామాన్ని చుట్టుప్రక్కల గ్రామాల వారు మిలిటరీ మాధవరం అని పిలుస్తారు. ఘనమైన గత చరిత్ర ఈ గ్రామం సొంతం. ఈ గ్రామంలోని ప్రతి కుటుంబం నుంచి కనీసం ఒక వ్యక్తి అయినా భారతదేశ సైన్యంలో చేరినందున ఈ గ్రామానికి మిలిటరీ మాధవరం అని పేరు వచ్చింది.
ఇప్పుడు మాధవరానికి మిలిటరీ మాధవరం అనే పేరు రావడానికి గల కారణం ఏంటండి అసలు?
మాధవరానికి మిలిటరీ మాధవరం అనే పేరు నేను చెప్పే ముందు ఈ మాధవరానికి ఆ పేరు ఎందుకు వచ్చిందనే ఒక దీన్ని క్లుప్తంగా చెప్తాను. దాదాపు 200 సంవత్సరాల క్రితం గజపతి రాజుల పరిపాలన దీనిలో భాగంగా రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకుని మా మిలిటరీ మాధవరానికి ఇక్కడికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆరుగొలను అనే ప్రాంతాన్ని మరి వాళ్ళ స్థావరంగా ఏర్పాటు చేసుకుని అక్కడ శత్రు దుర్భేద్యమైన ఒక కోటను నిర్మించుకొని మరి పరిపాలన సాగిస్తుండగా వారికి కావలసిన సాయుధులైన సైనికులను వెతికే క్రమంలో మరి మా మిలిటరీ మాధవరం అప్పుడు ఈ గ్రామాన్ని వారు ఎంచుకొని ఇక్కడున్న యువకుల్ని వాళ్ళు పరిపాలనకు అనుకూలంగా మలుచుకొని వారికి కావలసిన శక్తియుక్తులు, అలాగే శారీరక దారుఢ్యం ఇవన్నీ కూడా వారికి కావలసిన ఇవన్నీ కూడా నేర్పుతూ వారు మమ్మల్ని కావలసిన సైనికులుగా ఉపయోగించుకోవడం జరిగిందండి. అప్పుడు ఆ రాజ్యానికి రాజు రాజా మాధవ వర్మ. ఆ రాజా మాధవ వర్మ క్రింద పనిచేయటం వలన అప్పుడు ఈ గ్రామానికి మాధవరం అనే పేరుని వారు పెట్టడం జరిగిందండి. అలాగా మా గ్రామానికి మాధవరం అనే పేరు రావటం జరిగింది.
మాధవరం సైనిక చరిత్ర అక్కడి వాసులకు గర్వకారణం. 17వ శతాబ్దంలో ఈ గ్రామం ఏర్పడినట్టు ఆధారాలు ఉన్నాయి. అప్పటి ఒడిశా, డెక్కన్ ప్రాంతాలను పరిపాలించే గజపతి వంశానికి చెందిన పూసపాటి మాధవవర్మ బ్రహ్మ తన రాజ్య రక్షణ కోసం ఈ గ్రామానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆరుగొలసు గ్రామంలో ఒక కోటను నిర్మించి ఉత్తర ఆంధ్ర నుంచి సైన్యాన్ని అక్కడకు రప్పించి వారికి సాగుభూమి, ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆరు గొలుసు గ్రామంలో ఇప్పటికీ ఆ కోట శిథిలాలు ఉన్నాయి. ఆ సైనికులు మాధవరం గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆనాటి నుంచి ఈ గ్రామంలోని యువకులు అందరూ సైన్యంలో చేరుతూ వచ్చారు. తరతరాలుగా దేశ రక్షణ తమ ధ్యేయంగా మాధవరం గ్రామస్తులు జీవిస్తున్నారు.
మొత్తం మా ఊరు నుంచి మిలిటరీ మాధవరం అంటే ఇంటింటికి ఒకరు లేక ఒకరు లేక ఐదుగురు వెళ్ళే ఒక మిలిటరీ మాధవరం గ్రామం. ఎక్కువగా ఏంటంటే పాతకాలం నుంచి అంటే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి కూడా మిలిటరీకి వెళ్ళాలనే కోరికతో ప్రతి వ్యక్తి కూడా అప్పుడే అంటే మిలిటరీ ఇక్కడ పక్కనే లైబ్రరీ ఒకటి ఉందండి. ఆ లైబ్రరీలో ఇదివరకు బాయ్స్ ఆర్మీ తీసుకుని వెళ్ళి వాళ్ళు చదివించి వాళ్ళ ఆర్మీలో జాయిన్ చేసేవారు. వాళ్ళు కూడా 30 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. తర్వాత అలాగే వాళ్ళని చూసి మేము కూడా అలాగా పాతకాలం నుంచి కూడా ఫస్ట్ వార్ సెకండ్ వార్ యుద్ధంలో కూడా పాల్గొని వాళ్ళ తాతలు ముత్తాతల కాడి నుంచి కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలనే కోరికతోటి ప్రతి వ్యక్తి కూడా మా ఊరు నుంచి అయితే మిలిటరీకి వెళ్తారు తప్ప ప్రతి దానికి వెళ్ళాలి, కలెక్టర్ అవ్వాలి ఇది అనేది కోరిక ఉండదు. ఎందుకంటే దేశానికి సేవ చేయాలనేది మాకు తాతలు ముత్తాతలు నేర్పించిన కథ.
మిలిటరీ మాధవరం అని పిలువబడే ఈ గ్రామం 2020లో ఆంధ్రప్రదేశ్ జిల్లాల పునర్వ్యవస్థీకరణ సమయంలో తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయబడింది. మాధవరం గ్రామానికి చెందిన 90 మంది సైనికులు మొదటి ప్రపంచ యుద్ధంలో పోరాడారు. వారిలో ఒకరు వీరమరణం పొందారని కూడా సమాచారం. బ్రిటిష్ పరిపాలనలో భారతదేశం తరపున మొదటి రెండు ప్రపంచ యుద్ధాల్లో సుమారు 2000 మంది మాధవరం గ్రామానికి చెందిన సైనికులు పాల్గొన్నారు. బ్రిటిష్ ఏలుబడిలో ఉన్న సమయంలోనే ఈ గ్రామం నుంచి అనేక మంది యువత సైన్యంలో చేరారు. మొదటి రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ గ్రామం నుంచి పాల్గొన్న వారిలో 91 మంది అసువులు బాశారు. ఈ గ్రామంలో ప్రతి ఒక్క యువకుడు మిలిటరీలో చేరడం ఒక ఆశయంగా భావిస్తారు. రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్న సైనికుల జ్ఞాపకార్థం గౌరవ చిహ్నంగా గ్రామంలోని చెరువు గట్టున ఇండియా గేటు దగ్గర ఉన్న అమర్ జవాన్ స్తూపం పోలిన ఒక స్మారక స్తూపం కూడా ఏర్పాటు చేశారు.
మొదటి ప్రపంచ యుద్ధం 1914 to 1919లో మా మాధవరం నుంచి అప్పుడు 90 మంది అండి ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో ఒక జవాను మరి తన విలువైన ప్రాణాలని భరతమాత కోసం పణంగా పెట్టడం జరిగింది. మరి తర్వాత జరిగిన రెండవ ప్రపంచ యుద్ధం 1939 to 1944, మరి ఆ యుద్ధంలో 1110 మంది అండి మా గ్రామం నుంచి అప్పుడు అందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో 11 మంది తమ విలువైన ప్రాణాలను మన భరతమాత గురించి మరి పణంగా పెట్టడం జరిగింది.
గాంధీ స్వాతంత్ర్య ఉద్యమం కోసం భారతదేశ సంచారం చేస్తున్నప్పుడు ఈ గ్రామానికి వచ్చాడు అని అక్కడి పెద్దలు చెబుతారు. దక్షిణ భారతదేశంలో జరుపుకునే అన్ని పండుగలు ఇక్కడ ఘనంగా జరుపుకుంటారని సమాచారం. ముఖ్యంగా గ్రామదేవత అయిన పోలేరమ్మ జాతర ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకుంటారు. ఈ జాతరకి పక్క ఊళ్ళ నుంచే కాకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా భక్తులు వచ్చి పాల్గొంటారు.
గ్రామ దేవతలు అంటే ఒకరు ఉంటారు, ఇద్దరు ఉంటారు, కానీ ఇక్కడ 9 మంది దేవతలు అనేది ఒకే గుడిలో ఉండడం అనేది చాలా రేర్గా చూస్తూ ఉంటాం. సో ఇక్కడ ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటి అండి?
ఈ గుడి మేడం మెయిన్ పూర్వీకులు ఎవరైనా దేశ రక్షణ కోసం వెళ్ళేవాళ్ళు ప్రత్యేకించి అమ్మగారిని ఒకసారి తలుచుకుని వెళ్తే కూడా ఉంటారు. ఏ పైనైనా సరే ఎక్కడికైనా పోనీ స్పెషల్ ఇంటర్వ్యూ, ప్రమోషన్కి ఇంటర్వ్యూకి వెళ్ళాలి ఒకసారి తలుచుకుని మెయిన్ ఎస్పెషల్లీ నేను బాగా కొలిసేది మా ఇష్టదేవత మానకాళమ్మ. ఈవిడ మానకాళమ్మ, ఈవిడనే తలుచుకుంటా ఎక్కడికి వెళ్ళినా కానీ. ఏ ప్రమోషన్ క్యాటర్కి వెళ్ళినా ముందు తలుచుకుని వెళ్తాను, కంపల్సరీగా పాస్ అవుతాను, అదే నమ్మకం బాగా.
మాధవరంలో స్థానిక కథలు యుద్ధం మరియు శౌర్యం యొక్క కథల చుట్టూ తిరుగుతాయి. గ్రామంలోని 100కు పైగా కుటుంబాలు తమ సభ్యులు గెలిచిన యుద్ధ అలంకరణలను గర్వంగా ప్రదర్శిస్తాయి. గ్రామంలోని మాజీ సైనికోద్యోగులు పదవీ విరమణ సమయంలో వారి ర్యాంకుకు ముందు తప్ప వారి సొంత పేరును పిలవడం ఇష్టపడరు. స్థానిక మహిళలు సైనిక పురుషులను వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా పిల్లలకు కూడా కల్నల్, మేజర్, కెప్టెన్ వంటి పేర్లు పెడతారు.
మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్ అండి. అండ్ ఈ ఊర్లో ప్రతి చిన్న పిల్లల్ని అడిగినా సరే మీరు ఏమవుతారు అంటే మిలిటరీకి వెళ్తాం, ఆర్మీలో జాయిన్ అవుతాం అని చెప్తూ ఉంటారు. సో ఈ ఊరు కాకుండా ఇంకా వేరే వాళ్ళకి కూడా జాయిన్ అవ్వాలని ఉంటుంది. వాళ్ళకి మీరు ఇచ్చే ఏదైనా సజెషన్ కానీ ఏదైనా సందేశం కానీ?
ప్రస్తుతం మా మాధవరం గడ్డ ఒకటి అంటే ఎవరిని చూసి ఒకరిని చూసి ఒకళ్ళు మిలిటరీకి వెళ్తారు మేడం. ఇప్పుడు నేను వచ్చాను, పలానా హనుమంతరావు వచ్చారు, అలాగే ఇతను చూసి బాగా ఆర్మీలో జాబ్ చేస్తున్నారు, మంచి మంచి ఆపరేషన్ చేశారు. నా ఒకరిని చూసి ఒకళ్ళు ఇంప్రెషన్ అయ్యి జాబ్కి వెళ్తారు మేడం. అలాగే మా మాధవరం చూసి ఇంతకుముందు పక్క ఊర్లో కూడా ఎవరు వెళ్ళేవారు కాదు. మా మాధవరంలో చూసి అందరు కుర్రాళ్ళను బాగా చూసి వాళ్ళు కూడా డెవలప్ అయ్యి వెళ్దాం, మిలిటరీకి వెళ్దాం, సర్వీస్ చేద్దాం, దేశ సేవ చేద్దామని వాళ్ళు కూడా మా మాధవరం ఇన్స్పిరేషన్ తీసుకుని వాళ్ళు కూడా బాగా చుట్టుపక్కల ఊర్లో కూడా బాగా వెళ్తున్నారు ఇప్పుడు.
ఈ గ్రామంలో మగబిడ్డ పుడితే దేశానికి అంకితం. ఈ గ్రామంలో ఇంటికో సైనికుడు తప్పనిసరిగా ఉంటాడు. కేంద్ర ప్రభుత్వం అగ్నిపథ్ తెచ్చినా ఆందోళన చెందకుండా దేశ సేవ చేయడమే ముఖ్యమని ఆ గ్రామ యువకులు కసరత్తు చేస్తున్నారు. అగ్నిపథ్ పథకం వచ్చినా భయాందోళనకు గురికాకుండా సైన్యంలో రిక్రూట్మెంట్ కోసం గ్రామ యువకులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆర్మీలో ఎలాగైనా చేరడానికి కసరత్తు చేస్తున్న వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఆర్మీలో పనిచేస్తున్న వారు, రిటైర్ అయిన వారు గ్రామంలోని ప్రతి కుటుంబంలో కనీసం ఒక ఆర్మీ సిబ్బంది అయినా ఉంటారు.
ఇక్కడ పుట్టిన ప్రతి వ్యక్తి మిలిటరీలోకి వెళ్ళాలని కోరుకుంటాడు ఫస్ట్. సెకండ్ ఇంకే జాబ్ అయినా సెకండరీగా ఆలోచిస్తారు. ప్రతి వ్యక్తి మిలిటరీలోకి వెళ్ళాలని కోరుకుంటారు. మిలిటరీ అంటేనే మెయిన్ ప్రియారిటీగా చేస్తారు. ప్రజెంట్ 1200 మంది ఆర్మీలో సర్వీస్ చేస్తున్నారు, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీలో. ఈ గ్రామంలో పుట్టినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
మాధవరంలో బిగువైన శరీరాలు, విశాలమైన ఛాతీ, దట్టమైన మీసాలతో ఉన్న పురుషులు కనబడుతూ ఉంటారు. సుమారు 6500 జనాభా ఉన్న గ్రామంలో ప్రస్తుతం దాదాపు 320 మంది సైన్యంలో పనిచేస్తున్నారు. దాదాపుగా 1800 మంది పురుషులు సైన్యంలో పనిచేసి పదవీ విరమణ చేసి మాధవరంలోనే కాకుండా వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డారు. అగ్నిపథ్ పథకానికి వ్యతిరేకంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో విధ్వంసం సహా అనేక రాష్ట్రాల్లో నిరసనలు చెలరేగగా మాధవరం నుంచి ఒక్క వ్యక్తి కూడా హింసలో పాల్గొనలేదు. సైన్యంలో ఇంత పెద్ద సంఖ్యలో ప్రజలు ఉన్నప్పటికీ చాలా మంది యువకులు సైన్యంలో చేరాలని ఆకాంక్షిస్తున్నప్పటికీ ఎవరూ నిరసన వ్యక్తం చేయకపోవడం గమనార్హం. కొత్త పథకంపై సందిగ్ధత, భయాందోళనలు ఉన్నప్పటికీ సైన్యంలో సేవ చేయాలనే స్ఫూర్తిని ఈ గ్రామ యువకుల్లో తగ్గించలేదని చెప్పవచ్చు. ఇంటికి ఒకరి నుంచి నలుగురు ఐదుగురు సైన్యంలో ఉండి దేశ రక్షణలో పాల్గొంటూ దేశ సేవకు అంకితమైన జవాన్లను అందిస్తున్న ఈ మాధవరం గ్రామాన్ని అధికారికంగా మిలిటరీ మాధవరం గ్రామంగా ప్రభుత్వం గుర్తించాలని గ్రామస్తులు ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు.
సో నెక్స్ట్ ఇక్కడ నుంచి ఓన్లీ ఈ ఊరు నుంచే ఒక 2000 పైనే చాలామంది ఆర్మీలో జాయిన్ అయ్యారు. ఇంకా ప్రెసెంట్ అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా not only అంటే ఈ ఊర్లో కాకుండా వేరే వాళ్ళు కూడా చాలామందికి ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఆర్మీ ఏమైందంటే ఇప్పుడు 4 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చేసే లేక పెట్టారు ఇప్పుడు కార్గిల్. ఇప్పుడు ఆ 4 సంవత్సరాల గురించి కొంచెం ఆర్మీలోకి వెళ్ళాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వచ్చిన తర్వాత పెన్షన్ అనేది లేదు, వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ నుంచి పంపించేస్తున్నారు. దాని గురించి ఆలోచిస్తున్నారు. లేకపోతే అందరూ ఆర్మీకి వెళ్ళాలని చాలా ట్రై చేసేవారు. ఇప్పుడు కూడా వెళ్తున్నారు. అంటే అంత జనం ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఎందుకంటే 4 సంవత్సరాలు అనేది ఏంటంటే వాళ్ళు చేసేది ట్రైనింగ్ 1 సంవత్సరం చేయాలి, తర్వాత 3 సంవత్సరాలు ఏం నేర్చుకుంటారు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు అనేది కూడా ఇబ్బంది పడిపోయి రేపొద్దున మనం వచ్చిన తర్వాత ఏం చేయాలనేది ఇబ్బంది పడుతున్నారు. అంచేత ఆలోచించి వెళ్ళాలని చూస్తున్నారు.
తమ ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న భారత సైనికులు వారి ధైర్య సాహసాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మంచు కొండల్లో గడ్డకట్టే చలి, ఎడారులు, లోయల్లో నిద్రాహారాలు మానుకుని భద్రత కల్పిస్తున్న మన సైనికులు మన రక్షణ బలం గురించి తెలుసుకుంటే గర్వంగా సెల్యూట్ చేయకుండా ఉండలేం. అందుకే ఓసారి మన సైన్యానికి అందరం సెల్యూట్ చేద్దాం.
సో చూసారు కదా మిలిటరీ మాధవరం, అమ్మవారు అండ్ ఆర్మీ. సో ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ చూసి మీరు కూడా త్రివిధ దళాలలో శిక్షణ పొంది మన దేశానికి సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ this is Mamata, Raj News.